నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా శంకరం గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అనకాపల్లి మండలం శంకరం గ్రామంలో 50 అడుగుల నిలువెత్తు కటౌట్ ఆకర్షణీయంగా నిలిచింది. గొంతిన శివశంకర్ యువసేన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు భారీ బాణసంచా వెలుగుల నడుమ 50 అడుగుల నిలువెత్తు కటౌట్ కి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా గొంతిన శివశంకర్ పేదలకు బట్టలు, స్వీట్స్ పంపిణీలు చేశారు.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా 54వ సంవత్సరం సందర్భంగా అతనికి ఉదయం వందపల్లి హాస్పిటల్లో పళ్ళు, రొట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వందపల్లి హాస్పిటల్లో ఉదయం పళ్ళు పంపిణీ చేశాం. ఈ సంవత్సరం అనేది 36 అడుగుల పవన్ కళ్యాణ్ కటౌట్ ఏర్పాటు చేసి సాయంకాలం కేక్ కట్ చేసి 160 మందికి పేద ప్రజలకు చీరలుగా పంపిణీ కార్యక్రమం చేయాలని ఒక నిర్ణయించుకొని చేయడం జరిగింది. రామకృష్ణ గారి నాయకత్వం, రామచంద్ర నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. అలాగే పేదలకి చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. గతంలో కూడా దుప్పట్లు ముస్లిం పంపిణీ చేశారు. ఇంకా ముందుకి కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ చురుగ్గా చేస్తారు, చేయించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి బర్త్డేలే కాకుండా ముందు ముందుకి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఆయన ఎప్పుడు ఆయన ఆశయాల కోసం ఈయన పాటుపడతారు. ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా ఆయన పవన్ కళ్యాణ్ అంటే అభిమాని. ఇది ఈ రోజు కూడా రామకృష్ణ గారు, రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అది చేద్దాం అనుకున్నాం. కానీ కొంచెం అల్లరి కారణాల వల్ల జరగలేకపోయింది. ఎప్పుడు కూడా ఈయన పవన్ కళ్యాణ్ అభిమాని, వీరాభిమాని అనమాట. అలాంటి అభిమాని మా గ్రామంలో కూడా మాకు మంచి అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు 54 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరాలు అడుగుపడిన సందర్భంగా మన అనకాపల్లి మండలం రేబాక పంచాయతీలో గుంటూరు శంకర నాయకత్వంలో, అటు కొంతాల రామకృష్ణ నాయకత్వంలో, ఇటు రామచంద్ర నాయకత్వంలో 36 అడుగులు కటౌట్ పెట్టడం జరిగింది. అలాగే పేద ప్రజలకు చీరలు పంచడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి అందరూ కూడా పంచడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మన గుంటూరు శంకర్ గారు ఇప్పుడే కాదు, సినీ రంగం నుంచి ఎప్పటి నుంచో వీరాభిమాని. పవన్ కళ్యాణ్కి ఆ కుటుంబాన్ని కూడా వీరాభిమాని అని ఖచ్చితంగా ఈ సభలో చెబుతున్నాం. అందుకని అందరూ కూడా మన శంకర్ని అభినందిస్తారని మరి మరి కోరుతున్నాను.